Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందరి వార్త EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్ పై కేంద్రం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో చండీగఢ్ ప్రాంతీయ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ పద్నాలుగు వేల నూట యాభై ఎనిమిది మంది ఉద్యోగుల కేసులను పరిష్కరించింది. వారు అధిక వేతనాలతో పెన్షన్కు అర్హులని ప్రకటించింది. చండీగఢ్ ప్రాంతీయ కార్యాలయం పరిధిలోకి వచ్చే వివిధ సంస్థల్లో పనిచేస్తున్న ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై మంది ఉద్యోగుల నుండి ఈపీఎఫ్ఓ స్థానిక కార్యాలయం దరఖాస్తులను స్వీకరించింది. మొత్తం దరఖాస్తుల్లో పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఏడు ఉమ్మడి ఎంపికల రూపంలో ఉన్నాయి. సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత సర్వీసుల్లో కొనసాగిన వారికి సంబంధించినవి. స్థానిక ఈపీఎఫ్ఓ కార్యాలయ అధికారి ప్రకారం ఈ అనేక మంది దరఖాస్తుదారులు దేశంలోని అత్యధికంగా ఉన్నారు. పెద్ద సంఖ్యలో దరఖాస్తుదారులను నిర్వహించడానికి మరియు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించడానికి ప్రాంతీయ కార్యాలయం కార్యాలయ సమయాలు దాటి మరియు ప్రభుత్వ సెలవు దినాల్లో కూడా మిషన్ మోడ్లోని పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం చివరి పక్షం రోజుల్లో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పద్నాలుగు వేల నూట యాభై ఎనిమిది మంది జాయింట్ ఆప్షన్ దరఖాస్తుదారులు అధిక వేతనాలపై పెన్షన్కు అర్హులుగా పరిగణించబడ్డారని అధికారి పేర్కొన్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికి ఉద్యోగులకు డిమాండ్ లెటర్లు పంపబడ్డాయి. వడ్డీతో పాటు ఏకమొత్తం బకాయిల సహకారాలని లెక్కించాయి. వారికి మూడు నెలల విరాళాలను చెల్లించడానికి అవకాశం కల్పించాయి. ముఖ్యంగా జారీ చేయబడిన డిమాండ్ లెటర్లు అందిన జాయింట్ ఆప్షన్ దరఖాస్తుల్లో డెబ్బై మూడు శాతానికి పైగా ఉన్నాయి. ఇది దేశంలోనే అత్యధిక శాతం. చాలా మంది సభ్యులు ఇప్పుడు డిమాండ్ లెటర్లకు వ్యతిరేకంగా మొత్తాలను డిపాజిట్ చేశారు. జూన్ ముప్పై నాటికి అటువంటి పెన్షన్దారులందరికీ పెన్షన్ చెల్లింపు ఆర్డర్లు మరియు బకాయి చెల్లింపులను ఖరారు చేయడానికి ప్రాంతీయ కార్యాలయం కృషి చేస్తుంది. చండీగఢ్లోని ప్రాంతీయ provident fund commissioner Kishan Pratap Singh E P S సభ్యులను నవీకరణల కోసం జూలై మొదటి వారం వరకు వేచి ఉండాలని అభ్యర్థించారు.